అవునలప్ప, నువ్వు ఎగ్జామ్లోట కూసుంటే ఒకవేళ మీ టీచరు ఆ పరీక్షలోట ఓ గుండె కోసం రాయా అంటే ఏడు చేస్తావు? నానైతే నానా కష్టాలు పడేసి ఏదో 15 మార్కులకి 10 మార్కులు వచ్చినట్టయినా నేను రాయిపోతానా అని తెగ రాసేసేదాన్ని. కానీ ఇప్పుడు ఇదే సిచ్యువేషన్ని తిరిగి రాసాడు ఒక స్టూడెంట్. టీచర్ అమ్మేమో, ఒరే నువ్వు గుండె కోసం చక్కగా ఒక బొమ్మ వేసి దాని విధులు రాయిరా అన్నాడు. ఈ మూసి కూడా డేట్ చేసినాడు తెలిసినా, ఆ గుండె బొమ్మ చక్కగా వేసినాడు. నా గుండెలోట 4 గదుల్ని 5 అమ్మాయిలకి ఇచ్చే అన్నారా. ఒకద్దాయి మేకప్లు వేసుకుంటది, ఒకద్దాయి రీల్స్లు చేసుకుంటది, ఒకద్దాయి షికారులు తిరుగుతుంది, ఇంకొకరిదాయి నాతోటి లంచ్లకి గట్ట వస్తుంది, ఇంకొకరిదాయి ఇంట్లో కూకుంటది అని చెప్పి నానా పనులన్నీ చెప్పి రాసాడు. ఇదంతా చూసిన టీచర్కి మూర్చొచ్చింది. మరి నువ్వు కానీ ఇలా చేసిన పెట్టరా ఎప్పుడైనా పరీక్షలోట?
అద్గది.